తర్వాత వెళ్ళేటోళ్ళు కూడా కడతారు.
ఆడ ఇల్లే కడతాడంట బండి సంజయ్.
బండి సంజయ్ ఇల్లు కడతాడు అట్నా? నువ్వు ఆడికి పోతే మళ్ళీ మత పిచ్చే ఆడ
గుడి కడతారు.
గుడి, రాముని గుడే కడతాడు ఆయన, అంత పరమ భక్తుడు, రాముని గుడే కడతాడు ఆయన ఖచ్చితంగా. నీ నీ భక్తి పట్ల మాత్రం నేను ముగ్ధున్నైతా. ఒక పాట పాడిండు మొన్న, అయ్యా నాయనా తండ్రి మోడీ అంతకు తగ్గ అంతకు తగ్గ బొంతలు ఎక్కున్నది అయ్యా నీ పాట, నీ కథ చూపెడతావు. ఏ చావునవి కాదు నువ్వే అంటే నీ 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 అభిమాన్ని మించిన పాట పాడినావు పోను. అంతకు తగ్గ బొంత లెక్క అయిపోయింది పోనీ పని. యువసేన యువసేన అని నీ నీ
మోడీ పలుకుతున్నది యువత నాడి.
యువసేన.
నీ నీ
యువసేన.
తమరే కావాలంటున్నది మన భరత జాతి.
అది.
కాదు, ఇంత సాహసం ఎందుకు చేసిన బండి సంజయ్ గారు? నీ ఫ్యానే అంటే నీ ఫ్యాన్ని మించిపోయినావు నువ్వు. అసలు ఇది ప్రపంచ మ్యూజిక్ చరిత్రలోనే ఒక అద్భుతం ఇది. ఫిజిక్స్లో కెమిస్ట్రీ కలిసినట్టు, కెమిస్ట్రీలో మళ్ళీ బయాలజీ కలిసినట్టు, బయాలజీలో మళ్ళీ హిస్టరీ కలిసినట్టు ఉన్నది ఈ పాట. వాడు ఏకకాలంలో పన్నెండు స్వరాలు వాడిండు ఆ వీడు. చెలవరే చెలవరే అంటారు, బండి సంజయ్ అన్న అంటాడు, ఎవడు రా అడ్డం వచ్చేది అంటాడు. అనే లోపే మళ్ళీ బండి సంజయ్ ఒక పాట పాడిండు, యువతరం కదులుతున్నది అని పాట పాడిండు. మళ్ళోసారి
ఏదో పాట రాసిన అంటే సంజయ్ అన్న పైన.
ఈయన మంచిగా ఉన్నాడు, గాన గాంధారం లెక్క. ఇగో
తమరే కావాలంటున్నది మన భరత జాతి.
తమరే కావాలంటుందట ఈ భారతవాణి అంతా. యేసు ప్రభు కదా నడుచుకుంటూ వస్తా అంటే భూమి అంతా పావనం అయిపోయినట్టు, గౌతమ బుద్ధుడు కదా నడుచుకుంటూ వస్తా అంటే అంత పాపులంతా చెదిరిగి అయ్యా అని కాళ్ళ మీద పడినట్టు, ఇప్పుడు మోడీ గారిని మొత్తం ఆట భారతవాణి తమరే కావాలంటున్నది భరత భూమి. వా బండి సంజయ్ గారు, ఈ కళ కూడా ఉన్నదా మీ దగ్గర?
ఫస్ట్ లైన్ బాగుంటుంది, నమో నమో నరేంద్ర మోడీ.
నమో నమో నరేంద్ర మోడీ. బండి సంజయ్ అన్న కొంచెం జూనియర్ రామిరెడ్డి లెక్కుంటావు అన్న నువ్వు. అంటే తప్పుగా అనుకోకరు దయచేసి, పోలిక గంతే, అన్నను కించపరచాలని కాదు, కానీ కొన్ని కొన్ని పోలికలు చూస్తే మనిషిని పోలిన మనిషి ఏడుగురు ఉంటారు అంటారు కదా. కొంచెం ఆ బ రామిరెడ్డి ఆయన ఉంటాడు కదా సినిమాలల్లో, పాత సినిమాల్లో రామిరెడ్డి అని, ఒసేయ్ రాములమ్మ, ఒసేయ్ రాములమ్మల రామిరెడ్డి వీళ్ళని ఉన్నాడు కదా, కొంచెం అన్న లెక్కన కొడుతుంది ఈ అన్న పోలికలు.
వస్తే రాము.
కాకపోతే ఆ అన్న వీళ్ళని అన్న కామెడీ పీస్, గంతే తేడా.
అన్న కింత సాహసం ఎందుకు చేసినావు చెప్పన్న. దయచేసి బీజేపీ వారు బీజేపీ ప్రొడక్షన్స్ అనే ఒక నిర్మాణ సంస్థను స్థాపించి బండి సంజయ్ గారిని హీరోగా పెట్టి ఒక సినిమా తీయండి. సినిమా తీస్తే సినిమా తీస్తే తప్పించి బండి సంజయ్ సంజయ్ అన్న ఊరుకునేటట్లు లేడు. ఈ పాట ఏందన్న బండి సంజయ్ అన్న, నీ ఫ్యాను నువ్వు ఇద్దరు కలిసి పగబట్టినా తెలంగాణ ప్రజల మీద? తెలంగాణ ప్రజల మీద గింత పగబడతారా అన్న మీ ఇద్దరు?